ఒక రామాపురం అనే గ్రామంలో రామయ్య, జానకి ఉండేవారు. వారికి ఒక కుమారుడు ఉండేవారు. అతని పేరు రాజు. రాజు ఒక రోజు రమ్యని పెళ్లి చేసుకుని వచ్చాడు. రాజు వాళ్ళమ్మ జానకి చూపించిన అమ్మాయిని కాకుండా వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుని వచ్చాడని కోపంతో పనులు ఎక్కువగా చేయించేది. జానకి మరియు రమ్య ఇలా మాట్లాడుకుంటున్నారు. ఏంటి రమ్య, ఉదయం 8 గంటలకు లేస్తావు, కాఫీ లేటుగా ఇస్తావు, అసలు అత్తామామను అని పట్టించుకోవు. అయినా నిన్ను కాదు అనవలసింది, మా వాడిని అనాలి. కొంచెం కూడా బాధ్యత లేని దాన్ని పెళ్లి చేసుకొచ్చాడు. రమ్య, జానకి ఇలా మాట్లాడుకుంటున్నారు. అదేంటి అత్తయ్య అలా మాట్లాడుతున్నావు? ప్రతిరోజు నేను 6 గంటలకు లేస్తాను కదా అత్తయ్య, కాఫీ కూడా తెస్తాను, టిఫిన్ కూడా చేస్తాను, ప్రతిరోజు నేనే కదా అత్తయ్య చేసేది. బాగా చేసావులే, పోయి వంట చేసుకోపో, వాడు వచ్చే టైం అయింది. నిన్ను చేసుకున్న దానికి వాణ్ణి బాధ పెట్టద్దు. ఏం మనుషులో ఏమో, ఈ కాలంలో కూడా ఇలాంటి వాళ్ళు ఉంటున్నారు అని వీళ్ళను చూస్తేనే తెలుస్తుంది, మరి ఇంత కఠినంగా ఉంటున్నారు అని రమ్య అలా అనుకొని వంట చేయడానికి వంట రూమ్లోకి వెళ్తుంది. అప్పుడు రమ్య వాళ్ళ భర్త రాజు ఇంటికి తిరిగి వచ్చాడు.
అమ్మా, భోజనము అయ్యిందా?
ఏం భోజనం రా, ఇంత టైం అయినా చేయలేదు నీ పెళ్ళాం.
ఏంటమ్మా నువ్వు రమ్యని ఎప్పుడు ఏదో ఒకటి అంటూనే ఉంటావు. కొంచెం కూడా నీకు కోడలనే ప్రేమ ఉండదా అమ్మా నీకు? ఎప్పుడు అది చెయ్యి ఇది చెయ్యి అంటూనే ఉంటావు.
బాగుందిరా, ఎప్పుడు నీ పెళ్ళాన్నే వెనకేస్తూ వస్తూ ఉంటావు. తల్లిదండ్రులు అనే గౌరవం నీకు లేదురా. అలా రాజు వాళ్ళమ్మ మాట్లాడుకుంటుండగా రమ్య వచ్చి అలా అనుకుంది. ఓరి నాయనా, ఏంటిరా ఈ గొడవ, ఎప్పుడురా ఇది తగ్గేది అని రమ్య అలా బయటకు వెళ్తుంది. అలా వెళ్ళే దారిలో ఒక స్వామీజీ కనపడతాడు. రమ్య స్వామీజీ దగ్గరకు వెళ్తుంది.
ఏంటమ్మా అలా ఉన్నావు?
అప్పుడు రమ్య స్వామితో ఇలా అంటుంది. ఏమి చెప్పమంటావు స్వామి, నా భర్త నేను లవ్ మ్యారేజ్ చేసుకున్నాము. అది మా అత్తకి ఇష్టం లేక నేను ఏ పని చేసినా ఏదో వంకలు పెడుతూనే ఉంటుంది స్వామి.
చూడమ్మా, బాధపడకు. సమస్యలు కొన్ని రోజులు మాత్రమే ఉంటాయి. మంచి రోజులు త్వరలో వస్తాయి. చూడమ్మా, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కోడలు అత్తని చూడటం కాదు కదా, మర్యాద కూడా ఇవ్వడం లేదమ్మా. అలాంటిది నువ్వు మీ అత్తని చాలా బాగా చూసుకుంటున్నావమ్మా.
అప్పుడు రమ్య స్వామితో ఇలా అంటుంది, వెళ్ళొస్తా స్వామి. అలా రమ్య నడుచుకుంటూ ఇంటికి వెళ్తుంది. అలా ఇంటికి వెళ్ళిన తర్వాత రమ్యని వాళ్ళ అత్త ఇలా అంటుంది, రమ్య, కాఫీ తీసుకురా. కాఫీనా అత్తయ్య? మీరే చేసుకొని తాగండి అత్తయ్య.